డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం ఆపద్భాంధవ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సాయి విశ్వాస్ హాస్పిటల్ సౌజన్యంతో ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు. కాట్రేనికోన మండలం చెయ్యేరు గ్రామ పంచాయతీలో ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. పెద్ద ఎత్తున ప్రజలు చేరుకొని పలు రకాల వైద్య సేవలు సద్వినియోగం చేసుకున్నారు. ఆపద్ బాంధవ్ ఫౌండేషన్ మేనేజింగ్ డైరెక్టర్ విప్పర్తి హరీష్, ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ జనిపెళ్ల శ్రీధర్ ఆధ్వర్యంలో ఉచిత మెగా శిబిరం ఏర్పాటు చేశారు. ఈ వైద్య శిబిరానికి అమలాపురం సాయి విశ్వాస్ హాస్పిటల్ వైద్య నిపుణులు గంధం విశ్వనాథ్ వచ్చిన రోగులకు పరీక్షలు చేసి పలు వైద్య సలహాలు, సూచనలు అందించారు. డైరెక్టర్ విప్పర్తి హరీష్ మాట్లాడుతూ సామాన్య ప్రజలకు ఖర్చు తక్కువతో కూడిన వైద్యం అందించాలి అనే భావనతో ఈ రోజు ఈ శిబిరం ద్వారా సేవలు అందిస్తున్నామని తెలిపారు. పంచాయతీ సర్పంచ్ చెల్లి సురేష్ మాట్లాడుతూ ఈ రోజు ఉచిత మెగా వైద్య శిబిరం మా గ్రామంలో ఏర్పాటు చేసి వైద్యం అందించడం చాలా చాలా సంతోషంగా ఉంది అని కొనియాడారు.
ఆపద్భాంధవన్ ఫౌండేషన్ మరియు సాయి విశ్వాస్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం చెయ్యూరు గ్రామ పంచాయతీలో నిర్వహించడం కోసం మేము గత వారం రోజులుగా ప్రయత్ని ప్రయత్నిస్తూ ఉన్నాం. అది ఈరోజు ఆ, చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి. పేదవాడికి వైద్యం అందించాలి, అది కూడా సకాలంలో అందించాలి. చిన్న చిన్న అమౌంట్స్ కూడా ఖర్చు పెట్టుకోలేక వైద్యం అందని వారు చాలా ఆ, ప్రారు వారికి వైద్యం సకాలంలో అందించాలనేదే నా యొక్క ముఖ్య ఉద్దేశంగా ఈ ఆపద్భాంధవన్ ఫౌండేషన్ అనేది స్థాపించడం జరిగింది. గత నాలుగు సంవత్సరాలుగా ఈ సేవా కార్యక్రమాల్ని నా స్నేహితులతో పాటు నేను నిర్వహిస్తూ ఉన్నాను. ఈరోజు ఈ ఊరిలో చెయ్యూరు గ్రామంలో ఆ, ఈ క్యాంప్ కండక్ట్ చేయడం వల్ల నాలుగు వందల ఐదు వందల మందికి పైగా చాలా ఆ, ఉపయోగపడింది. ఈ
చిట్టి, నెక్స్ట్. నెక్స్ట్.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు ఆపద్భాంధవన్ ఫౌండేషన్ వారి వారి ఆధ్వర్యంలో మరి సాయి విశ్వాస్ హాస్పిటల్లో వారి సహకారంతో ఉచిత మెగా వైద్య శిబిరం మా చెయ్యేరు గ్రామ పంచాయతీ నందు నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే పేద ప్రజలకు అందుబాటులోకి తేవాలి వైద్య సదుపాయాలు అనే ఆలోచనతోటి మరి సాయి విశ్వాస్ హాస్పిటల్లో మరి వాళ్ళ యొక్క సౌజన్యంతో ఈరోజు చెయ్యేరు గ్రామ పంచాయతీలో ఇంత మెగా క్యాంపు ఆ, మరి నిర్వహించడం చాలా సంతోషం. ఎందుకంటే
సో ఈరోజు అత్యధికంగా జనం రావడానికి కారణానికి సపోర్ట్ చేసిన మన ప్రెసిడెంట్ గారికి ముందుగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, బేసికల్గా ఈ క్యాంపులు కండక్ట్ చేయటం చాలామంది రెగ్యులర్గా కండక్ట్ చేస్తారు. బట్ ఈ క్యాంప్ యొక్క ము- ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఎంతో కాలంగా మన అమలాపురం చుట్టుపక్కల ప్రజలందరికీ కూడా ఏదైనా ఇబ్బంది వస్తే కాకినాడ, రాజమండ్రి అని దూర ప్రాంతాలకే ప్రయాణించాల్సి వస్తుంది. బట్ ఈసారి మనం ఈ క్యాంప్ మెయిన్గా ఏంటి అంటే, మన అమలాపురంలో ఈరోజు అన్ని సదుపాయాలతో మన హాస్పిటల్ విత్ ఆరోగ్యశ్రీ సదుపాయంతో సహా చాలా మంది పేద ప్రజలకి ఉచితంగా వైద్యం చేస్తూ, అత్య అత్యంత తక్కువ వ్యయాలతో కూడా వైద్యం చేస్తూ, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ ఇస్తూ మన సాయి విశ్వాస్ ముందుకు వచ్చిందండి.
సుమారుగా ఒక ఐదు వందల మంది వచ్చి ఉచిత వైద్య సేవలు పొందడం జరిగింది. ఈ శిబిరం యొక్క ముఖ్య ఉద్దేశం పేదవాడికి ఇప్పుడున్న రోజుల్లో వైద్యం అనేది చాలా ఎక్స్పెన్స్తో కూడిన అటువంటి అంశం. కాబట్టి మీ ఈ ఈ మెగా కాంబినేషన్ హాస్పిటల్ ఆధ్వర్యంతో కలిపి ఆపద్బాంధవ ఫౌండేషన్ వారు కండక్ట్ చేయడం జరిగింది. పేద పేదవాడికి ఉచిత వైద్యం అందించాలన్నది లక్ష్యంగా ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది.